Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారి ముద్దుల తనయుడు mega power star Ram Charan పుట్టినరోజు నేడు. ఆయన 39వ ఏట అడుగుపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో టాలీవుడ్లో రామ్ చరణ్ బర్త్డే సెలబ్రేషన్స్ జోరు కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే మెగా అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఒక కన్నుల పండుగ జరుపుకుంటుంది ఈ బర్త్డే వేడుకలు. ఒక పక్క ఫ్యాన్స్ సందడి, మరోపక్క కొత్త cinema updates, mega family special events, ఇలా ఓ 4 రోజుల నుంచి చరణ్ పుట్టినరోజు వేడుకలు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే రామ్ చరణ్ తల్లి సురేఖ అన్నదానం చేసి కొడుకు బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న విషయం తెలిసిందే. గత కొన్ని రోజులుగా అపోలో హాస్పిటల్స్లో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి రామ్ చరణ్ కోసం. ఉపాసన దగ్గరుండి చూసుకుంటున్న ఈ కార్యక్రమంలో సురేఖతో పాటు ఉపాసన కుటుంబ సభ్యులు, అపోలో వర్కర్స్, పలువురు భక్తులు కూడా పాల్గొంటూ వస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ కార్యక్రమంలోనే సురేఖ కొణిదెల తన కొడుకు బర్త్డేని కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. పూజలో పాల్గొన్న దాదాపు 500 మంది భక్తులకు రామ్ చరణ్ పేరుతో సురేఖ అన్నదానం చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan తండ్రి మెగాస్టార్ chiranjeevi గారు సైతం పుట్టినరోజు సందర్భంగా దాదాపు 1 లక్ష మందికి అన్నదానం నిర్వహించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ మూవీ త్వరలోనే రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆ సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.